ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలండి. నిన్నటి దినాన సంఘం గురించి మనం చూస్తూ ఉన్నాం, ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. సంఘం అనగా పరిశుద్ధపరచబడిన వారు, సంఘం అనగా పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారు, సంఘం అనగా ప్రతి స్థలంలో కూడా ప్రార్థించేవారని కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఈ మొదటి వచనం నుండి మనం చూస్తూ ఉన్నాం. సంఘం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా 5వ అధ్యాయం 27వ వచనంలో క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి ఆ సంఘము ముడత కానీ మచ్చ కానీ డాగు కానీ కలంకము కానీ ఏది కూడా సంఘములో ఉండకుండగా పరిశుద్ధముగాను నిర్దోషముగాను మహిమగల సంఘముగా ఉండడానికి క్రీస్తు తన్ను తాను మన కొరకు అప్పగించుకున్నాడు. ఆయన రక్తాన్ని చిందించారు, త్యాగాన్ని చేశారండి. ఎందుకంటే ఆయన సంఘమును ప్రేమించి ఆయన ప్రాణాన్ని అర్పించారు. కారణం ఏంటంటే మనం పరిశుద్ధులుగా ఉండడానికి, మనం నిర్దోషులుగా ఉండడానికి, మనము మహిమగల సంఘముగా ఉండడానికి. ఒకటి, క్రీస్తు రక్తము మనలను పరిశుద్ధపరిచింది. ఈరోజు సంఘం అనగా మనం అందరము కూడా ప్రతి ఒక్కరూ సంఘానికి శిరస్సు క్రీస్తు అయి ఉన్నారు. ఒక తక్కువ మంది ఉన్నా ఎక్కువ మంది ఉన్న ఒక సంఘముగా మనం కూడుకుంటా ఉన్నప్పుడు ఆ సంఘం ఎలా ఉండాలంటే మొదట పరిశుద్ధంగా ఉండాలి, నిర్దోషంగా ఉండాలి. ఏమంటే మహిమ గల సంఘములో మహిమ నుండి మహిమలోకి వెళ్ళాలి, కృప వెంబడి కృపను మనం పొందుకోవాలి, మన జీవితము పరిపూర్ణత మనం చెందాలి. వాక్యం చెప్తోంది ఎలాగ నిర్దోషులుగా మార్చబడతాము, ఎలాగ పరిపూర్ణులుగా మనం మార్చబడతామంటే ఒకటి క్రీస్తు రక్తము మనల్ని పరిశుద్ధపరిచింది. హల్లెలూయా. రెండవది, అదే తర్వాత వచనాలు మనం చూస్తూ ఉంటే 27, 28, 29 వచనాలు ఇలాగ మాట్లాడుతూ ఆయన క్రీస్తు యొక్క ప్రేమించి ప్రాణం ఇచ్చారు. తర్వాత సంఘమును ఎలాగో శుద్ధీకరిస్తూ ఉన్నారంటే దేవుని యొక్క వాక్యము చేత ఉదక స్నానము చేస్తూ ఉన్నారట. ఏమండి, మనము ప్రతిరోజు స్నానం చేస్తాం. హల్లెలూయా. మన శరీరంలో ఉన్నటువంటి మురికి అంతా కూడా ఆ సబ్బు ద్వారా, ఆ నీళ్ల ద్వారా మనం పోగొట్టుకుంటా ఉన్నాం. కానీ సంఘానికి ఉన్న మురుకు, కలంకము, ఏమంటే మచ్చ, డాగు, పాపము, శాపము, లోక సంబంధమైన అపవిత్రత అంతా కూడా వాక్యము ద్వారా సంఘాన్ని శుద్ధీకరిస్తా ఉన్నాడు. ప్రతి ఒక్క హృదయంలో ఉన్న పాపమైన వాక్యం ద్వారా శుద్ధీకరిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ప్రతి ఒక్క వాక్యములో మనము దేవుని మందిరానికి వెళుతూ ఉన్నప్పుడు, దైవజనులు చెప్పే వాక్యాన్ని మనం వింటూ ఉన్నప్పుడు, దైవజనుడి ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఆ వాక్యం ద్వారా ఏం చేస్తున్నాడంటే సంఘమును శుద్ధీకరిస్తూ ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి సంఘము శుద్ధీకరించబడాలి. మహిమగల సంఘముగా ఉండాలంటే మనం నిర్దోషులుగా ఉండాలి. మన హృదయం మార్పు చెందాలి, మన జీవితం మార్పు చెందాలి. పాతవన్నీ గతించిన సమస్తము నూతనమైన వాక్యం. ఎప్పుడైతే నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడ్డావో, సంఘంలో చేర్చబడ్డావో, నీ జీవితంలో, నీ కుటుంబంలో సంఘం అంతా కూడా ఎలా ఉండాలంటే నిర్దోషులుగా, పరిశుద్ధులుగా, మహిమగల సంఘంగా ఉండాలండి. లోకంలో ఇప్పుడు కొరింథీ సంఘములో, ఆ పట్టణంలో పౌలు గారు స్థాపించిన సంఘంలో ఏం కనబడుతుందంటే ఈ లోకమంతా కూడా కనబడతా ఉందండి అక్కడ. అందుకే పౌలు గారి పత్రికను ఆయన రాస్తా అంటా ఉన్నారు, మనం పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాం. సంఘం అంటే పరిశుద్ధతగా ఉండాలి. హల్లెలూయా. ఈరోజు సంఘంలో కూడా ఏం కనబడుతుందంటే లోక విషయాలన్నీ తీసుకొస్తున్నారు. లోక ఆచారాలు, లోక పద్ధతులు, లోక సాంప్రదాయాలు, లోక సంబంధమైన సంస్కృతులు, ఇవన్నిటిని కూడా లోకాన్ని తీసుకొచ్చి సంఘంలో పెడతా ఉన్నారు. దేవుని బిడ్డలుగా మనము పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డా. మనకు ఒక ప్రత్యేకతగా ప్రభు ఎన్నుకున్నాడు. ఏర్పరచబడిన వంశము, యాజక సమూహము, సొత్తైన ప్రజలుగా మనం ఉన్నామండి. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధులుగా మనం ఉండడానికి పిలువబడ్డాం. కాబట్టి లోకము, లోక సంబంధమైన విషయాలన్నీ కూడా సంఘంలో మనం పెట్టకూడదండి. మనం ప్రత్యేకతగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి, పరిశుద్ధమైన జనాంగంగా ఉండడానికే క్రీస్తు మన కొరకు ప్రాణం ఇచ్చారు. అలాగే సంఘానికి కొంతమంది అసలే సంఘానికి వెళ్ళరు, మందిరానికి వెళ్ళరు, ఏమండి, వాక్యానికి లోబడరు. కానీ ఎందుకని సంఘానికి వెళ్ళినప్పుడే, వాక్యానికి లోబడినప్పుడే, ఆరాధనకి వెళ్ళినప్పుడే ఏం కనబడుతుందంటే ఖచ్చితంగా వాక్యం ద్వారా దేవుడు శుద్ధీకరిస్తాడు. నా ఎదురుగుండా కూడా కొంతమంది ఉన్నారు ఇక్కడ, లోబడాలి. హల్లెలూయా. కాబట్టి ఖచ్చితంగా మనం ఆరాధనకి వెళ్ళినప్పుడు, సంఘములో జరుగుతున్న కూడికల్లో మనం పాలు పొందినప్పుడు మనం పరిశుద్ధపరచబడతాం. మనం ఎప్పుడైతే మన హృదయాలు మార్పు చెందుతాయో మనం ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. మొదట మనం ఆత్మలో వర్ధిల్లాలి. ముఖ్యంగా సంఘము ఎలా ఉండాలంటే పరిశుద్ధతగా ఉండాలి. మనం మహిమగల సంఘంగా ఉండి ఒక రోజు తన ఎదుట నిలబెట్టుకోవాలి. ఈ సంఘము ప్రభు రాకడ వచ్చినప్పుడు మందిరం ఎత్తబడదు, సంఘం ఎత్తబడుతుంది. సంఘం అనగా మనము, మందిరం ఎక్కడ ఉంటుంది.
సంఘం మాత్రం ఎత్తబడుతుంది. ఈ సంఘం ఎత్తబడాలి, ఒకరోజు ఆయన ఎదుట మహిమగల సంఘంగా నిలబడాలంటే మనలో నిర్దోషులుగా ఉండాలి, పవిత్రత ఉండాలి, యథార్థత ఉండాలి, భక్తి ఉండాలి, భయం ఉండాలి దేవుని ఎడల. హల్లెలూయా. వాక్యానికి లోబడాలి. వాక్యం ద్వారా ప్రతిరోజు మనం స్నానం చేయాలట. వాక్యము ప్రతిరోజు మనం చదువుతూ ఉన్నప్పుడు, వాక్యం వింటూ ఉన్నప్పుడు మన ఆత్మ బలము పొందుతుంది, మన హృదయం శుద్ధీకరించబడుతుంది. అందుకే భక్తుడు అంటున్నాడు, హల్లెలూయా, 119వ కీర్తనలో అంటారు ఆయన, నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నాను అంటాడు. ఎవరి హృదయంలో వాక్యం ఉంటుందో, ఎవరి జీవితంలో ప్రార్థన ఉంటుందో వారు పడిపోరండి. అలాగే పరిశుద్ధాత్మ చేత నడిపించబడతారు, వారు దేవుని కొరకు సాక్షులుగా ఉంటారు. హల్లెలూయా. కాబట్టి పాపము చేయకుండానట్లు నా హృదయంలో ఏముంచుకున్నానంటే వాక్యం ఉంచుకున్నాను. నీ హృదయంలో వాక్యం ఉన్నప్పుడు భయాన్ని పుట్టిస్తుంది, లోకానికి దూరంగా ఉంచుతుంది. యోసేపు జీవితంలో పరిశుద్ధతగా ఉన్నాడు, లోకానికి దూరంగా పారిపోయాడు. పాపం చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆయన దూరంగా పారిపోయాడు. సంసోనేమో పరిగెత్తుకుని వెళ్ళాడు. కాబట్టి సంసోన్ జీవితము మధ్యలోనే అయిపోయింది. యోసేపు జీవితం మాత్రము ఆశీర్వాదకరంగా మార్చబడినది. ఈరోజు సంఘములో కూడా ఏమి ఉండాలంటే పరిశుద్ధత ప్రాముఖ్యము, నిర్దోషంగా ఉండాలి, ఉదక స్నానం వాక్యం చేత నడిపించబడాలి. ఆ సంఘము మహిమ గల సంఘంగా ఉంటుంది. ప్రభు దీవించునుగాక.